కబడ్డీ శ్వాసలో శాస్త్రం, శరీరంలో ధైర్యం, జీవితంలో మరణబోధ. మన ఋషుల అద్భుత యోగా ఆట. సాధారణంగా నిర్లక్ష్యంగా చూసే ఆటలా కనిపించే కబడ్డీ నిజానికి మన సనాతన ఋషుల గొప్ప ఆవిష్కరణ. పిల్లలకు సరదాగా ఉండేలా రూపొందించిన ఈ ఆటలో మన ప్రాచీన తత్వాలను నాటివేశారు. ప్రాణ నియంత్రణ, ధైర్యతత్వం, జనన మరణ రహస్యం మరియు మట్టితో జీవశక్తి అనుబంధం. ఈ నాలుగు గొప్ప పాఠాలు ఒక్క కబడ్డీ ఆటలోనే దాగి ఉన్నాయి. ఇది కేవలం ఒక ఆట కాదు, జీవితానికి సంబంధించిన లోతైన శాస్త్రాన్ని అనుభవపూర్వకంగా నేర్పే ఒక యోగ విద్య. ప్రతి జీవి శ్వాసతో జీవిస్తాడు. ఈ శ్వాసమీద ఎవడు అధికారం సాధిస్తాడు, అతడే శరీరాన్ని, మనస్సును, జీవితాన్ని నియంత్రించగలడు. ఋషులు చెప్పిన ప్రాణాయామ ధోరణులు: పూరకం లోపలికి గాలి తీసుకోవడం, కుంభకం శ్వాసను ఆపడం మరియు రేచకం శ్వాసను వదలడం. ఇవి కబడ్డీ ఆటలో సహజంగా జరుగుతాయి. ఒక ఆటగాడు ఎదురు జట్టులోకి వెళ్లే ముందు గట్టిగా కబడ్డీ కబడ్డీ అని నినాదిస్తాడు. ఇది కేవలం మాట కాదు, ఒక కుంభక సాధన. శ్వాసను నిలిపి ఉంచి శరీరాన్ని చురుకుగా పనిచేయించడం శక్తికి, సాధనకు మరియు శ్వాస పటుత్వానికి సంకేతం. చిన్నపిల్లలకు శ్వాసమీద నియంత్రణ నేర్పించడానికి ఇదొక సులువైన ప్రాణయోగం. ఇది కేవలం బోధన కాదు, అనుభవపూర్వక విద్య. కబడ్డీలో రెండు పక్కలా చెరో పది మంది ఆటగాళ్లుంటారు. ఈ రెండు పది మందిలోంచి ఒకడు ధైర్యంగా అడుగులేస్తాడు. ఒక్కడే ముందుకు వచ్చి పోరాటానికి సిద్ధమై ఒక్కొక్కరినీ తాకి తిరిగి వచ్చేస్తాడు. ఇది కేవలం ఆట మాత్రమేనా? కాదు, ఇదొక యోధిని సంస్కారం. ఒక్కడే ముందుకు వెళ్లడం, ఎదురైన వారిని సమర్థంగా తాకడం, తిరిగి బంధించకుండా వెనక్కి రావడం మరియు శ్వాసను ఆపేన్ సమయానికి తిరిగి రావడం, ఇవన్నీ ధైర్యాన్ని మాత్రమే కాకుండా సమయం వచ్చినప్పుడు పావురం వలె విచక్షణతో వెనక్కి వచ్చే బుద్ధిని కూడా సూచిస్తాయి. ఇది యుద్ధానికి సమంగా ఉంటుంది. ధైర్యానికి మార్గం, ధర్మానికి రూపం. కబడ్డీలో ప్రతి ఆటగాడు ఒక వీరుడే. ఒక ఆటగాడు ముందుకు వెళ్ళి తిరిగి రాలేకపోతే అతను అవుట్ అయిపోయినట్టే. ఇది జీవితంలో మరణానికి ప్రతీక. కాని జట్టులోని మరొక ఆటగాడు అతని పేరుమీద విజయం సాధిస్తే ఆ అవుటైన ఆటగాడు తిరిగి బరిలోకి వస్తాడు. అతను మళ్లీ ఆటకు సిద్ధమవుతాడు. అంటే ఇదే మన పునర్జన్మ సిద్ధాంతం. ఋషులు చెప్పినట్లు మానవుడు జన్మిస్తాడు, కర్మానుసారం మరణిస్తాడు, ధర్మ ఆధారంగా మళ్లీ పుడతాడు. ఈ ఆటలో జీవితం, మరణం, తిరిగి పుట్టడమన్న తత్వాన్ని సామాన్యంగా పిల్లలకు బోధించలేం. కాని ఆట రూపంలో నేర్పడం వల్ల వారు అనుభవంగా గ్రహించగలుగుతారు. కబడ్డీ కేవలం ఒక ఆట కాదు, జీవనచక్ర బోధన.
ఈ ఆట మట్టిలో ఆడాలి, ఎందుకంటే మట్టిలో మన శరీరానికి ఆధారముంది. భూమిమీద పోరాడితే మనలో భూశక్తి పెరుగుతుంది. మట్టిలో అడుగులు వేస్తూ మన శరీరం భూమితల్లి శక్తిని గ్రహిస్తుంది. ఇది కేవలం శారీరక దారుఢ్యం కాదు, భూమితో ఒకాత్మకతను సాధించడం. ఋషులు అన్నారు, శరీరం మట్టిలోంచి పుట్టింది, శరీరం మట్టిలోనే కలిసిపోతుంది. కాబట్టి మట్టితో క్రీడించడమంటే జీవనచక్రాన్ని అర్థం చేసుకోవడం. మట్టి మనకు ధైర్యానికి, స్థిరతకి మూలం. ఇప్పుడు మీరు చెప్పండి, కబడ్డీ అంటే పిల్లల ఆటేనా, లేక ఒక ఋషుల తపస్సు, తత్వబోధన? ఈ ఒక్క ఆటలోనే శ్వాస నియంత్రణ, ధైర్య మార్గం, జననమరణ రహస్యం మరియు భూమి పట్ల అనుబంధం వంటి గొప్ప పాఠాలు ఇమిడి ఉన్నాయి. మన పిల్లలు ఈ ఆట ఆడితే వారు నిజమైన యోధులు, యోగులు, జీవ విజేతలవుతారు. కబడ్డీ మన ప్రాణానికి, ధైర్యానికి, పునర్జన్మానికి, భూమికి మన మునువాళ్లు అందించిన ఒక గొప్ప కానుక.